ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 9వ తారీఖు గురువారం, నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంక్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, విప్రో గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో మొత్తం మీద హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ అంటే బ్యాంకింగ్ సెక్టార్లో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఫార్మా, మెటల్స్, ఫైనాన్షియల్ సర్వీసెస్లో సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఎఫ్ఎంసీజీ, IT sector ఏంటంటే కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. మొత్తం మీద 80% పైన ఇండిసెస్ అయితే కొద్దిగా నర్వస్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం తీసుకుంటే హాంకాంగ్ టాప్ లూజర్స్ లిస్ట్లో ఉంది. And South Korea, Asia market, Japan and of course ఏంటంటే US 500 futures కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతుంది. France, Dow Jones industrial average futures and Europe and Germany కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతుంది. చైనా, లండను అండ్ రష్యా ప్రస్తుతానికి ఏంటంటే స్లైట్ గ్రీన్లో ఉన్నాయి. అండ్ యూఎస్కు సంబంధించిన వొలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి విక్స్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ గ్లోబల్గా సిచ్యువేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే అంత ఆశాజనకంగా పాజిటివ్గా అయితే కనిపించట్లేదు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే Johnson and Johnson, Wall Street, Disney నెగిటివ్లో close అవగా top గెయినర్స్లో United Health, Coca Cola, 3M అనేది గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. సో ఓవరాల్గా మొత్తం మీద మనం తీసుకున్నట్టయితే ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో US 30 stocks అనేది క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే యూఎస్కి సంబంధించిన ADP non farm employment data అనేది ప్రీవియస్గా 146K ఉంది, తగ్గుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా తగ్గిపోయింది కాబట్టి ఇది నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ సమస్యకు అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అగైన్ ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అయితే పెరిగాయి, అంటే బావులు అంటాం కదా అట్లా, అందుకని క్రూడ్ ఆయిల్లో ఓవర్ సప్లై ఉండే అవకాశం ఉంది. ఇది క్రూడ్ ఆయిల్స్కి అయితే నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 30 year bond auction అంటే కూపాన్ రేట్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ప్రీవియస్గా 4.535% ఉండేది 4.913%. డెఫినెట్గా బాండ్స్ అనేది యూఎస్లో ఆకర్షణీయంగా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఫెడ్ మీటింగ్ అవుట్కమ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అయితే initial jobless claims data already వచ్చింది. I think అది ప్రిలిమినరీ అనుకుంటా, బట్ ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. అండ్ ఈరోజు సాయంత్రం 5 గంటలకి M3 money supply ఏ విధంగా ఉంది ఆ డేటా అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఫండమెంటల్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. హెచ్ఎంపీవీ వైరస్ కేసెస్లో అయితే ఫ్రెండ్స్ పెరుగుతూ వస్తూ ఉన్నాయి. బాంబేలో కూడా డిటెక్ట్ అయినట్టు, మహారాష్ట్రలో కూడా ఇక్కడ అప్డేట్ అయితే జరుగుతూ ఉంది. ఎనీహౌ ఇదంత సీరియస్ కాదు కానీ అవాయిడ్ చేయటం బెటర్ కదా, ఎందుకంటే మన జనాభా ఎక్కువగా ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే 5 years నుంచి 70 years age అయితే ఉందో వాళ్ళకి ఇది అటాక్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అయితే ఫ్రెండ్స్ కిందకు వెళ్ళడం అనేది జరిగింది. రీజన్స్ ఏంటంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటుంది అండ్ ఏంటంటే ఓవరాల్గా ఈ యొక్క ఇన్ఫ్లేషన్ గురించి ఏం కామెంటరీ చేస్తారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది గైడెన్స్ కూడా ఉంటుంది కాబట్టి దాని గురించి అందరూ కూడా ఇది చూస్తున్నారు. దాని తర్వాత ట్రంప్ గారి టారిఫ్ విధానాల వల్ల మార్కెట్స్ కొద్దిగా నర్వస్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక రిజల్ట్స్ సీజన్ కాబట్టి ఫ్రెండ్స్, సో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రెండు కంపెనీలు అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి, టీసీఎస్ అండ్ టాటా ఎలెక్సీ. డెఫినెట్గా టీసీఎస్ రిజల్ట్స్ అనేది IT సెక్టార్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళ యొక్క గైడెన్స్ కానీ వీళ్ళ రిజల్ట్స్ ఎక్కడి నుంచి వీళ్ళకి రెవెన్యూ వస్తుంది ఏంటనేది తదితర అంశాలు అనేది ఆసక్తి అనేది ఉండే అవకాశం ఉంది. ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ రిజల్ట్స్ని మానిటర్ చేస్తూ ఉంటారు. ఎనీహౌ ఈరోజు టీసీఎస్ టాటా ఎలెక్సీ రిజల్ట్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఆ స్టాక్స్లో వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. LTF, Bandhan bank, Hindu copper, Manappuram, RBL bank, probably PVR INOX and ABFRL కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వాటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్లయితే ఓఎన్జీసీ సిగ్నిఫికెంట్గా 3% అనేది రైజ్ అయింది. అఫ్కోర్స్ చాలా వాటికి రికవరీ అనేది నిన్న కనిపించింది. అయితే టాప్ లూజర్స్లో Apollo hospitals, Shriram finance, Trent, ఇక చాలా స్టాక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. దాంట్లో LTF, Berger paint, TCS, Pidilite industries అనేది కనిపిస్తుంది. Poonawalla, Supreme Industries, Calpol, Hind Petro, Balakrishna industries వీటిలో ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది కనిపిస్తూ ఉంది. Paytm, Angel One, CG Power, APL Apollo, JSL వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. Dixon, Godrej Properties, CESC, Shriram Finance, Bajaj Auto వీటిల్లో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అంటే ఎవరైతే లాంగ్ తీసుకొని ఉన్నారో వాళ్ళు పొజిషన్స్ ప్రాఫిట్లో ఉంటే ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. ఈ మధ్యకాలంలో వాల్యూమ్స్ అయితే సిగ్నిఫికెంట్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది కాబట్టి బాయ్ చేసేవాళ్ళు బాయ్ చేస్తున్నారు, సెల్ చేసేవాళ్ళు సెల్ చేస్తున్నారు. దానివల్ల వాల్యూమ్స్ అనేది రైజ్ అవుతున్నాయి. ఫ్రెండ్స్ మనకి ఇప్పుడున్న ఇంటర్ప్రిటేషన్ ప్రకారం ఏం అడ్వైస్ చేస్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది అనమాట. అంటే మార్కెట్ ఫర్దర్గా కిందకి వెళుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టోటల్గా ఓవరాల్గా ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఫ్యూచర్స్ ఏ విధంగా ఉన్నాయనేది long side 24%, short side 53%, significant long 5%, significant short 16% అనేది కనిపిస్తూ ఉంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్ పొజిషన్ అనేది క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. క్లయింట్ మాత్రం index features, stock futures, index options ద్వారా బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 3,362 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ 2,716 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా సెల్లింగ్ చేస్తూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఈసారి కొద్దిగా ఎక్కువ మొత్తంలో సెల్లింగ్ అనేది చేసినట్టు మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ మనకి ఎక్స్పైరీ ఉంది. సో ప్రాబబ్లీ మనకి 24,000 వెళ్తుందంటారా? <laughs> ఓకే ఫైన్. ఎనీహౌ మనకైతే 24,000 అనేది రౌండ్ నంబర్. ప్రస్తుతానికి 23,700 దగ్గరే ట్రేడ్ అవుతుంది. సో ప్రాబబ్లీ ఇమీడియట్గా మనకి వెరీ షార్ట్ టర్మ్ కోసం 23,789 అనేది మనకున్న రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 23,632 అనేది ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా రికవరీ అనేది కనిపిస్తూ ఉంది. 78,460 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 77,664 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 50,206 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 49,486 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ డెల్టా కార్ప్ అనేది మంచి ఇంట్రెస్టింగ్ లెవెల్స్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. సో ప్రస్తుతం ఇది రెసిస్టెన్స్ లెవెల్ 150 అనేది మనకి 110 దగ్గర అయితే బాయింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఎనీహౌ ఒక్కసారి ఇది మీరు వాచ్ లిస్ట్లో పెట్టుకుని అబ్జర్వ్ చేయండి, మనం ఎందుకు బుల్లిష్గా ఉన్నాం అనేది. I mean ఏంటంటే బుల్లిష్గా ఉన్నాము ఎందుకంటే ప్రైస్ యాక్షన్ కానీ సపోర్ట్ కానీ ఇదంతా కూడా పాజిటివ్గా చూపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో నిన్నటి రోజునైతే కూల్ ఆఫ్ అయింది. అగైన్ ఏంటంటే 15 కంటే కింద ట్రేడ్ అవుతుంది కాబట్టి that is okay, ప్రస్తుతానికి స్టేబుల్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక US markets Dow Jones industrial average futures అయితే కొద్దిగా స్ట్రగుల్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అయితే పైకి వెళ్ళలేకపోతుంది. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్గా స్ట్రెంత్ అనేది కనబరిచింది, అక్కడ నుంచి కూడా పైకి వెళుతూ ఉంది. అండ్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా ఏదైతే నెక్ లైన్ ఉందో నెక్ లైన్ దాకా అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. బట్ ఎనీహౌ నిన్నటి రోజున లోవర్ లెవెల్స్ నుంచి అంటే 23,500 ఆ లెవెల్కి రాగానే బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయితే అయ్యారు. అండ్ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రీవియస్గా ఏదైతే ఒక ఇంపార్టెంట్ లెవెల్ ఉందో ఫ్రెండ్స్, ఆ లెవెల్ని అయితే నిన్న బ్రేక్అవుట్ చేశాడు. బట్ అగైన్ ఆ లెవెల్ కింద అయితే క్లోజ్ అవ్వలేదు. అండ్ ఈ లెవెల్కి రాగానే లోకి ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళు అయితే బాయ్ చేశారు. అండ్ ప్రాబ్లం ఏంటంటే బుల్స్ అనేవాళ్ళు ఇంకా స్ట్రెంత్ అనేది చూపించలేదని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ కింద విక్ ఉంది కానీ పైనుంచి గ్రీన్లో కానీ అట్లా లేదు. సో స్టిల్ సెల్లర్స్ అనేవాళ్ళు డామినేట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ప్రీవియస్గా స్వింగ్ ఏదైతే లో ఉందో యాక్చువల్గా ఇది స్వింగ్లో ఆ లోన్ టచ్ చేసాడు, అక్కడ నుంచి బాయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. కొంతవాటికి చెప్పాలంటే కూడా రిజెక్షన్ అయితే జరిగింది.
ఇక ఫ్రెండ్స్, ఈరోజు Gift Nifty again gap down అయితే అయింది. అండ్ మనం చూస్తున్న సమయానికి ఒక 41 పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. చూడండి, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఈరోజు ఏమైందంటే గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగి ఇక్కడ గ్యాప్ డౌన్ జరిగి కొద్దిగా బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. 23,716 దగ్గర రఫ్గా ఏంటంటే ట్రేడ్ అవుతుంది. అండ్ 23,780 దగ్గర అయితే మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర రఫ్గా ఏంటంటే ఒక 60 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. అప్రాక్సిమేట్గా నేను తీసుకుంటున్నాను. Based on the Gift Nifty ఏంటంటే మనకి ఒక గ్యాప్ డౌన్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక కొన్ని స్టాక్స్ అయితే ఈరోజు మనం ట్రాక్ చేయాలి. Page Industries, Prataap Snacks, NTPC Green Energy, Hindalco అనేది న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వాచ్ లిస్ట్ పెట్టుకొని వీటిలో ఏంటంటే మనం మొమెంటం ట్రేడ్ అనేది చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అఫ్కోర్స్ లోవర్ టైం ఫ్రేమ్లో కూడా కొద్దిగా వీక్గానే కనిపిస్తుంది. అండ్ నిఫ్టీ 50 అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గరకు వచ్చినప్పుడల్లా సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది. ఎనీహావ్ ఈరోజు టీసీఎస్ రిజల్ట్స్ అనేది ఇస్తూ ఉంది కాబట్టి ఒకవేళ మార్కెట్ అవర్స్లో ఇచ్చిందంటే IT sector కూడా నిఫ్టీని అంటే డ్రాగ్ చేయటం కానీ లేకపోతే లిఫ్ట్ చేయటం కానీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం టీసీఎస్ రిజల్ట్స్ ఏ విధంగా ఇస్తుంది అనేది కూడా ఒకసారి చూడాల్సి ఉంది ఫ్రెండ్స్. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్డ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.